Rythu Bharosa పథకం ఆ నియోజకవర్గంలోని అన్నదాతలకు అందని ద్రాక్షగా మారింది. అధికారుల తప్పిదమా, సాంకేతిక సమస్య అనేది తెలియకుండానే వేలాది రైతులు భరోసాకు దూరమయ్యారు. మిగతా నియోజకవర్గాల రైతుల ఖాతాల్లో డబ్బులు డిపాజిట్ అవుతుంటే ఆ నియోజకవర్గానికి చెందిన రైతులు మాత్రం అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు.
తెలంగాణలోని అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం జమవుతోంది. ఈ నెల 16 నుంచి రైతు భరోసా డబ్బులు డిపాజిట్ అవుతున్నాయి. తక్కువ నుంచి ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తూ వస్తోంది ప్రభుత్వం. అయితే సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని కొన్ని మండలాల్లో రైతు భరోసా అందడం లేదు. గుమ్మడిదల మండలం తప్ప జిన్నారం, పటాన్చెరు, అమీన్పూర్, ఆర్సీపురం మండలాల్లో ఇప్పటి వరకు ఏ ఒక్క రైతుకి కూడా రైతు భరోసా అందలేదు. వరి నాట్ల సమయంలో ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు పెట్టుబడులకు ఉపయోగపడుతున్నాయి అనుకున్న రైతులకు నిరాశే మిగిలింది. నిజానికి పటాన్చెరు నియోజకవర్గంలోని ఆర్సీపురం, అమీన్పూర్ మండలాల్లో సాగుకి యోగ్యమైన భూములు చాలా తక్కువ. పటాన్చెరు, జిన్నారం మండలాల్లో మాత్రం ఇప్పటికీ వేలాది మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు.
రాత్రి బావులు వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళం. ఇదంతా దున్ని పెట్టినాం, రేపు వేసుకునే టైం ఉన్నది. ఇప్పటికైనా వస్తుంది వస్తుంది అని ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఎందుకు మా గురించి ఎందుకు ఆపుతుండో సమజ్ అయితే లేదు. ఈ గుమ్మడిదల మండలేమి, జిన్నారం మండలేమి, ఇవి చాలా అగ్రికల్చర్, అమ్డూరు, ఇవన్నీ అగ్రికల్చర్ చాలా చేసుకొని బతికేటోళ్ళం. మాకు దయచేసి ఈ రైతు బంధు వాడాలని మేము చాలా కోరుతున్నాం.
ఇటీవల ఔటర్ రింగ్ రోడ్డు లోపలికి ఉన్న ప్రాంతాలను గ్రేటర్లో కలపాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిన్నారం, పటాన్చెరు మండల కేంద్రాలు కూడా ఔటర్ రింగ్ రోడ్డు లోపలే ఉంటాయి. కానీ ఆ మండలాల పరిధిలో ఉన్న గ్రామాలు ఓఆర్ఆర్ అవతలికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. పటాన్చెరు మండలంలోని కొన్ని గ్రామాలు, జిన్నారం మండలంలోని మెజారిటీ గ్రామాల్లో పంట పొలాలున్నాయి. పట్టణీకరణ వల్లే రైతు భరోసా రాలేదని ప్రచారం జరుగుతున్నప్పటికీ అసలు కారణం మాత్రం అధికారులకు కూడా తెలీదు. రైతులు అధికారులను సంప్రదిస్తే ఉన్నతాధికారుల ఫోకస్ కి తీసుకెళ్తామంటున్నారే తప్ప సమస్యకు పరిష్కారం ఏంటో చెప్పడం లేదు. దీంతో రైతులే మినిస్టర్స్ దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కొంతమంది రైతులు జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లగా సంబంధిత మంత్రి దగ్గరకు వెళ్లాలని సూచించారు. దీంతో పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ రైతులతో కలిసి వెళ్లి వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కలిశారు. అర్హులైన అన్నదాతలకు వెంటనే రైతు భరోసా అందించాలని అధికారులను ఆదేశించారు తుమ్మల. ఇదే సమస్యపై పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వ్యవసాయ మంత్రికి లేఖ రాశారు. రైతుల సమస్యను పరిష్కరించాలని కోరారు. నియోజకవర్గంలో సుమారు 27,000 మంది రైతులకు రైతు భరోసా అందలేదనే అంచనాలున్నాయి. ఇప్పుడు ఆ రైతులంతా దిక్కుతోచని స్థితిలో పడ్డారు. కాలుష్యంతో పాటు అనేక సమస్యలను అధిగమిస్తూ కష్టపడి సేద్యం చేస్తున్న తమకు పెట్టుబడి సాయం అందకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడంతా అగ్రికల్చర్ బెల్టే, కానీ వేరే బెల్ట్ అసలు 1%లో మళ్ళీ ఎందుకు రైతు భరోసా వేస్తలేరు మాకు అర్థమైతలేదు. మళ్ళీ ఇప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ చేస్తామని చెప్పిండ్రు. మేము కూడా తుమ్మల నాగేశ్వర సార్ కలిస్తే ఇమీడియట్లీగా అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఏదో రాసి వీళ్ళకి న్యాయం చేయాలి, ఖచ్చితంగా నిజమైన రైతులకు న్యాయం చేయాలని చెప్పిండ్రు.
ఇదే అంశంపై బీఆర్ఎస్ ఈ నెల 21న ధర్నాకు పిలుపునిచ్చింది. మాజీ మంత్రి హరీష్ రావు, సంగారెడ్డి, జహీరాబాద్, నర్సాపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రైతులకు మద్దతుగా ఆందోళనలో పాల్గొనబోతున్నారు. రైతులకు వెంటనే భరోసా నిధులు విడుదల చేయాలని వారు డిమాండ్ చేయబోతున్నారు. మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది తెలియాల్సి ఉంది.